ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు 1 అంకె వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్. జగ్గయ్యపేట పట్టణంలోని ఎన్డీఏ కూటమి బలపరిచిన ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు విద్యావేత్త ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వారి గెలుపే లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య శనివారం నాడు జగ్గయ్యపేట పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బయట రోడ్డు మీద ఉపాధ్యాయులను కలిసి కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం, పెట్టుబడులు, ఉద్యోగాల భర్తీ గురించి వివరించి కరపత్రాలను అందించి ఈ నెల 27వ తేదీన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు 1 అంకె వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అభ్యర్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు పిల్లి మాణిక్యరావు, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మేకా వెంకటేశ్వర్లు, పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మైనేని రాధాకృష్ణ మరియు వార్డు కౌన్సిలర్స్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
7న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఎన్డీఏ కూటమి తరఫున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పోటీ చేస్తా ఉన్నారు. వారు ఇప్పటికీ 3 సార్లు ఎమ్మెల్యే చేశారు. ప్రస్తుత ప్రభుత్వం మరి నిజంగా మీ అందరికీ ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే ప్రజా సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఈ ప్రభుత్వం వల్ల ముందుకు పోతున్న తరుణంలో ఈ ఎలక్షన్లు అందరూ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎన్నికల్లో మంచి గెలుపొందితేనే ఈ ప్రభుత్వం పట్ల మంచి విశ్వాసం ఉంటుంది. మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టి ఇండస్ట్రీస్ రావాలన్నా, విద్యా సంస్థలు డెవలప్ అవ్వాలన్నా, మీరైతే గతంలో ఇబ్బందులు ఎటువంటి ఇబ్బందులు సమస్యలు లేకుండా ఉండాలంటే తప్పకుండా మీరు రాజేంద్ర ప్రసాద్ గారికి మీ సపోర్ట్ మీ వాళ్ళని కోరుతాను. మీరు అందరూ ఎడ్యుకేటర్స్ కాబట్టి మీరు ఆలోచించి మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులు కూడా చెప్పి ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఫస్ట్ ప్రయారిటీ ఓటేసి గెలిపించాలని అందరూ కోరుతాను. దీనికి ప్రత్యేకంగా పిల్లి మాణిక్యాలరావు గారు, ఫుడ్ షాప్ చైర్మన్ గారు వచ్చారు. వారు కూడా మాట.